Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Oneindia Telugu.
Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
సొంతగడ్డపై తెలుగు టైటాన్స్‌కు మళ్లీ నిరాశ ఎదురైంది. వరుసగా మూడో మ్యాచ్లో ఓటమి పాలైంది. గచ్చిబౌలి ఇండోర్ స్టేడియం వేదికగా మంగళవారం జరిగిన మ్యాచ్లో కొత్త జట్టు యూపీ యోధా చేతిలో ముప్పై ఒకటి పద్దెనిమిది తేడాతో Telugu Titans చిత్తుగా ఓడింది. తొలుత పోటాపోటీగా ఆడి తొలి అర్ధ భాగాన్ని పదకొండు పన్నెండుతో ముగించిన టైటాన్స్ ద్వితీయార్ధంలో తేలిపోయింది. కెప్టెన్ Rahul Chaudhari ఏడు పాయింట్లతో పర్వాలేదనిపించినా కీలక సమయాల్లో మాత్రం విఫలమయ్యాడు. డిఫెన్స్లో సమన్వయ లోపం, రైడింగ్లో రాహుల్ చౌదరిపై ఆధారపడడం టైటాన్స్ ఓటమికి కారణమైంది. మ్యాచ్ ఆరంభంలో హోరాహోరీగా నడిచింది. ఇరు జట్లు చెరో పాయింట్ సాధిస్తూ వెళ్లడంతో ఆట రెండు రెండు, మూడు మూడు, ఆరు ఆరు, ఎనిమిది ఎనిమిది నువ్వా నేనా అన్నట్టుగా సాగింది. తొలి రైడ్లోనే ఖాతా తెరిచిన కెప్టెన్ రాహుల్ మొదటి ఆరు రైడ్స్లో నాలుగు పాయింట్లు రాబట్టాడు. రైడింగ్లో ఇరు జట్లు సమంగా కనిపించినా డిఫెన్స్లో యూపీ మెరుగ్గా ఆడింది. ట్యాకిల్ పాయింట్లతో టైటాన్స్పై ఆధిక్యం సంపాదించింది. ఇక ద్వితీయార్ధం ప్రారంభంలోనూ ఆట నువ్వా నేనా అన్నట్టు సాగింది. అక్కడి నుంచి మ్యాచ్ యూపీ వైపు సాగింది. రైడర్లు, డిఫెండర్లు కలిసికట్టుగా రాణించడంతో యూపీ ఆధిక్యం పెరుగుతూ పోయింది. మరోవైపు టైటాన్స్ పూర్తిగా రాహుల్ పైనే ఆధారపడింది. అతను రైడ్కు వెళ్లినప్పుడే పాయింట్ అన్నట్టుగా పరిస్థితి తయారైంది. మరోవైపు తెలివిగా ఆడుతూ పాయింట్లు రాబట్టిన యూపీ ఒక దశలో ఇరవై ఐదు పద్నాలుగు తేడాతో పదకొండు పాయింట్ల ఆధిక్యం సంపాదించింది. ఈ సమయంలో రాహుల్ చెలరేగి వరుస పాయింట్లు గెలవడంతో టైటాన్స్ పదిహేడు ఇరవై ఐదుతో పోటీనిచ్చేలా కనిపించింది. ముప్పై ఏడవ నిమిషంలో టైటాన్స్ పద్దెనిమిది ఇరవై ఐదుతో నిలిచింది. ఈ దశలో ప్రత్యర్థి కోర్టులో ముగ్గురు ప్లేయర్లే మిగలడంతో వారిని ఆలౌట్ చేస్తే తెలుగు టైటాన్స్కు లాభించేది. కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయింది. పాయింట్లు తేవాలన్న ఒత్తిడిలో నీలేష్ సూపర్ ట్యాకిల్ అవగా ఆపై రాహుల్ కూడా అవుట్ కావడంతో ఆతిథ్య జట్టుకు భారీ ఓటమి తప్పలేదు.